బ్రహ్మస్వరూపిణి. కామకోటిలో కాంచీపురంలో మూడు కోట్లున్నాయంటారు. ఒకటి రుద్రకోటి, ఏకాంబరేశ్వరుడు రుద్రకోటి విమానం. రెండు వరదరాజస్వామి పుణ్యకోటి విమానం. మూడు అమ్మవారు కామాక్షి కామకోటి విమానం. కాబట్టి అక్కడ రుద్రకోటి, విష్ణుకోటి, పుణ్యకోటి, అమ్మవారిది కామకోటి, మూడు ఉన్నటువంటి క్షేత్రం ఆ కాంచీపుర క్షేత్రం. ఈ కాంచీపుర క్షేత్రంలో ఆశ్చర్యం ఏమిటంటే తల్లి క మ రెండిటిని తన కన్నులుగా పెట్టుకుని ఉంటుంది. సాధారణంగా లోకంలో ఏమంటారు ఏం ఏమంటుంటారంటే సరస్వతీదేవికి లక్ష్మీదేవికి పడదండి అంటుంటారు. అలా ఏముండదు అలా అంటూ ఉంటారు. కానీ సరస్వతీదేవి లక్ష్మీదేవి ఇద్దరినీ రెండు కన్నులుగా ఉంచుకున్న తల్లి కామాక్షి. క అంటే బ్రహ్మశక్తి సరస్వతి, మ అంటే విష్ణుశక్తి లక్ష్మి. ఆవిడ కన్నులు ఒక కన్ను లక్ష్మీ స్వరూపం, ఒక కన్ను సరస్వతి స్వరూపం. ఇప్పుడు మీరు అమ్మవారి పాదాలకి నమస్కారం చేస్తే కామాక్షి అమ్మవారికి ఆవిడ ఇటు చూపు పడినా ఇటు చూపు పడినా మీకు సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షములలో ఒక కటాక్షం కలుగుతుంది. రెండు కన్నులు ఎప్పుడూ ఒక్క వస్తువునే కదండి చూస్తాయి. ఒక కన్ను ఒకటి, ఒక కన్ను ఒకటి చూడడం ఉండదుగా. కాబట్టి అమ్మవారి చూపు పడడం అంటే అమ్మవారి ముందు మీరు పడితే మీ మీద అమ్మవారి చూపు పడుతుంది. అమ్మవారి చూపు పడినంత మాత్రం చేత కలిగేది ఏది అంటే బ్రహ్మశక్తి విష్ణుశక్తి, అంటే సరస్వతి ప్రసన్నత, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము రెండూ పరిపూర్ణంగా లభించాలి అంటే కంచి కామకోటిలో ఉన్నటువంటి కామాక్షి దర్శనాన్ని చేసి తీరాలి.